హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం పిల్లలకు గుణింతాలు నేర్పిస్తున్నాం కదండి. మరి లా గుణింతము లాస్ట్ వీడియోలో మనం చూసాము. ఈరోజు దాని తర్వాత వచ్చే గుణింతము వా గుణింతం. వా గుణింతం ఎలా రాయాలి, ఎలా చదవాలి, మరి వాటితో వచ్చే పదాలు ఏమిటి అనేది మనము తెలుసుకుందామండి. మరి మీరు మీ పిల్లలకు నేర్పించండి, ఓకేనా అండి? మరి ఈరోజు మనము నేర్చు పిల్లలకు నేర్పించే గుణింతం ఏంటండి? వా గుణింతం. గుణింతం వా. మరి వా గుణింతము ఎలా రాయాలి, ఎలా చదవాలో తెలుసుకుందాం. వా, వాకు దీర్ఘమిస్తే వా, వాగుడిస్తే వి, వాగుడు దీర్ఘమిస్తే వి, వాకుమిస్తే వు, వాకుము దీర్ఘమిస్తే వు, వాకృత్వమిస్తే వృ, వాకృత్వం దీర్ఘమిస్తే వృ, వాకేత్వమిస్తే వే, వాకేత్వం దీర్ఘమిస్తే వే, వాకిందైత్వమిస్తే వై, వాకోత్వమిస్తే వో, వాకోత్వం దీర్ఘమిస్తే వో, వాకౌత్వమిస్తే వౌ, వాకు సున్నా పెడితే వం, వాకు రెండు సున్నాలు పెడితే వహ. ఇప్పుడు ఇది వాగుణింతం కదండి. మరి ఈ గుణింతాన్ని ఏ విధంగా చదవాలో నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. వా, వాకు దీర్ఘమిస్తే వా, వాగుడిస్తే వి, వాగుడు దీర్ఘమిస్తే వి, వాకుమిస్తే వు, వాకుము దీర్ఘమిస్తే వు, వక్రూత్వమిస్తే వృ, వక్రూత్వం దీర్ఘమిస్తే వృ, వాకేత్వమిస్తే వే, వాకేత్వం దీర్ఘమిస్తే వే, వాకిందైత్వమిస్తే వై, వాకోత్వమిస్తే వో, వాకోత్వం దీర్ఘమిస్తే వో, వాకౌత్వమిస్తే వౌ, వాకు సున్నా పెడితే వం, వాకు రెండు సున్నాలు పెడితే వహ. అయితే ఇలా పిల్లలకు మనము చదివి వినిపించాలి. ఇది ఎన్ని టైమ్స్ అనుకున్నామండి? ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా, టూ త్రీ టైమ్స్ చదివించండి.
అయితే ఇప్పుడు ఇది చదివించడమే కాదు, పిల్లల చేత త్రీ ఫోర్ టైమ్స్ రాయించండి. అయితే ఈ వాతోని అంటే ఒక్కొక్క గుణింతపు అక్షరంతో ఎలాంటి పదాలు వస్తాయి అనేవి పిల్లల్ని ఆలోచించమని చెప్పండి. ఒక ఫైవ్ మినిట్స్ పిల్లలకు టైం అనేది కేటాయించండి. వాళ్ళే ఆలోచించి చెప్తారు. మనం రాయడము పిల్లలకు నేర్పించట్లేదు, ఓన్లీ ఈ గుణింతపు అక్షరాలతోని ఏ పదాలు వస్తాయో చెప్పమని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకు వా, వి అలా గు ఈ గుణింతపు అక్షరాలను గుర్తుపట్టి వాటితో వచ్చే పదాలను పిల్లలు చెప్పగలుగుతారు. ఓకేనా అండి? ఇప్పుడు వా, వాతోని ఏమొస్తాయండి? వరి, వనజ, వంకాయ, ఇలా పదాలు వస్తాయి. నెక్స్ట్ వా, వాతోనేమొస్తుందండి? పిల్లలకు వర్షం అంటే చాలా ఇష్టం. వర్షానికి ఇంకొక పేరేంటి? వాన. వాకు దీర్ఘమిస్తే వా నా, వాన. వర్షం, వాన అంటే పిల్లలకు చాలా ఇష్టం. ఆ వర్షం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? వాన పడుతుంటే పడవలు చేస్తారు, నీళ్ళలో వేస్తారు, వాళ్ళు గెంతుతారు. ఓకేనా అండి? ఇలా. నెక్స్ట్ వాగుడిస్తే వి. మరి వీతో ఏం పదాలు వస్తాయి? విరివి, విరివిగా, విరివి, ఎక్కువగా విరివిగా. నెక్స్ట్ వినుట, వీతోనే వినుట కూడా వస్తుంది, వింటాము అలా. నెక్స్ట్ we, వాగుడు దీర్ఘమిస్తే వీ. మరి వీతో ఏం పదం వస్తుందండి? వీణ. వీణ అనొద్దు, వీణ అనా వస్తుంది. వీణ, వీణ. నెక్స్ట్ ఊతోని, ఊతోని మనకు పదాలు అనేవి రావు. ఎందుకంటే మనము ఇక్కడ ఊ అనుకోండి, ఉందాం లేకపోతే ఉంటాము అన్నప్పుడు ఈ ఊ రాస్తాం, ఊదుట అనేది వస్తుంది. అప్పుడు దీనికి ఈ ఊ రాస్తాం. కాబట్టి వీటితో మనకు పదాలు అనేవి రావండి. నెక్స్ట్ వృ, వాకు రూత్వం ఇస్తే వృ, వృషభం, వృషభం.
వృ ష కాలు గుంజే ష, భాక్షరం పెడితే భం, వృషభం. నెక్స్ట్ వృ, దీంతో కూడా మనకు ఎలాంటిది రాదు. నెక్స్ట్ వే, వాకేత్వం ఇస్తే వే, వేతో ఏమొస్తుంది మనకు? వెలుగు. పిల్లలకు వెలుగంటే ఇష్టం ఉంటుందా, చీకటి అంటే ఇష్టం ఉంటుందా? వెలుగు. మనము వెలుగులో నిద్రపోతామా, చీకటి అయిన తర్వాత నిద్రపోతామా? చీకట్లో అంటే నైట్, చీకటి అంటే నైట్, వెలుగు. నెక్స్ట్ వాకేత్వం దీర్ఘం ఇస్తే వెలుతురు కూడా వస్తుంది, వెలుతురు. నెక్స్ట్ వాకేత్వం దీర్ఘం ఇస్తే వే, వేతో ఏమొస్తుందండి అంటే వేపాకు. వేపాకు లేదంటే వేప, వేరు, అలా. వేపాకులో పిల్లలందరికీ తెలుసు, ఓకేనా అండి? నెక్స్ట్ why, walking దైత్వం ఇస్తే వై, వైతోనే ఏమొస్తుందండి అంటే వైరం. వైరం అంటే ఏంటి? కొట్లాడుకోవడం, గొడవ. నెక్స్ట్ వైరు, వైశాల్యం. ఇలా మనము ఆలోచిస్తూ ఉంటే ఆలోచిస్తూ ఉంటే చాలా పదాలు వస్తాయి, కానీ ఆలోచించాలి అంతే. నెక్స్ట్ ఓతోని ఓతోని రావండి. మనము ఓ అక్షరం ఇది రాస్తాం, ఒడ్డు ఈ ఓ రాస్తాము, ఓడా ఈ అక్షరంతో రాస్తాం, ఒడ్డు. చూడండి ఇది రాయం మనం. వౌ అన్నప్పుడు మనము ఔ ఔ రాస్తాం. నెక్స్ట్ వాక్సున పడితే వం, వంశం.
వంశం. ఇలా ఇలా పదాలను మనము పిల్లలతో పిల్లల చేత చెప్పించాలి. వాళ్ళకు రాకపోతే మనము హెల్ప్ చేయాలి. ఒక పదం మనం చెప్తే వాళ్ళని వేరొక పదాన్ని ఇంకా ఏమొస్తాయి ఆలోచించండి అని మనము కాస్త టైం ఇచ్చి వాళ్ళ చేతనే చెప్పించాలి. ఇలా వాగుణింతం పిల్లలకు నేర్పించండి. ఫస్ట్ పెట్టించండి, వారి చేత దిద్దించండి, రాయించండి, చదివించండి. రా చదువుతూ రాయమని చెప్పండి. తర్వాత ఇలా పదాలను ఓరల్గా చెప్పించండి. నేను ప్రతి వీడియోలో చెప్పినట్టే ఈ పదాలు వాళ్ళకి టెక్స్ట్ బుక్లలో వచ్చినప్పుడు వాళ్ళు ఈజీగా చదవడానికి అవకాశం కూడా ఉంటుంది. ఆ పదాలను చూసి ఇప్పుడు వరి రాగుడింతం నేర్చుకున్నారు, రాగుడిస్తే రి అని చదువుతారు. ఇక్కడ ఒక పదం వాళ్ళకి వచ్చినట్టే కదండి. నెక్స్ట్ వాన. మనం ఏమి రాయించట్లేదు పదాలు. ఫస్ట్ మనము సరళ పదాలు కొన్ని నేర్పించాము, ఆ నుండి అహ వరకు, ఆ నుండి బండిరా వరకు నేర్పించాము. కానీ మనం గుణింతాలతో మనం ఏం పదాలు నేర్పించలేదు. అయినా సరే పిల్లలు రాయగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ గుణింతాలు నేర్చుకున్నారు. ఆ గుణింతాలతోనే వచ్చే పదాలను వాళ్ళు ఈజీగా రాయగలుగుతారు. ఒత్తులు లేకుండా వచ్చే పదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రాయగలుగుతారు. చూడండి, వీరి వి, ఇక్కడే వి ఉంది, రాగుడిస్తే రి అని వాళ్ళు నేర్చుకున్నారు. మళ్ళీ వాగుడిస్తే వి, వీరి వి, వీణ, వాగుడు దీర్ఘమిస్తే వీ నేర్చుకున్నారు. అనా వాళ్ళకు అక్షరమాలలో ఉంటుంది. అలా అంటే ఇవన్నీ కూడా వాళ్ళు రాయగలుగుతారు. పాగుణింతం నేర్చుకున్నారు, లాగుణింతం నేర్చుకున్నారు. ఇలా వచ్చేవన్నీ కూడా పిల్లలు రాయగలుగుతారు. ఓన్లీ చెప్పడం కాదండి, రాయగలుగుతారు కూడా. ఓకేనా? మరి ఇలా పిల్లలకు ఈ gunintham నేర్పించండి. మరి ఈ gunintham మీ పిల్లలకు మీరు నేర్పిస్తారని అనుకుంటున్నానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.